Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో బ్రహ్మాండ నాయకుని దర్శనం. ఏ జన్మ పుణ్యమో కానీ బ్రహ్మోత్సవాలలో తిరుమల వెళ్ళడం ఓ అదృష్టం అండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే తిరుమల కొండని బ్రహ్మోత్సవాలలో చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అందుకే కదా మరి భూలోక వైకుంఠం అన్నారు. నార్మల్గానే తిరుమల చాలా చాలా బాగుంటుంది కదా, ఇప్పుడు దానికి మించి ఉందండి. ఎక్కడ చూసినా పూలలంకరణ అలాగే దీపాలంకరణతో ఎంత బాగుందో. సో ఇవాల్టి వ్లాగ్లో తిరుమల కొండ బ్రహ్మోత్సవాల అందాలన్నీ మీకు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, వీడియో అంతా చాలా బాగుంటుంది. అలాగే హంస వాహనంపై మలయప్ప స్వామి మాడవీధుల్లో తిరుగుతూ ఉంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. మరి చూసేద్దామా ఇవాల్టి బ్యూటిఫుల్ వ్లాగ్. మా తిరుమల ప్రయాణం విషయానికి వస్తే మేము తెల్లవారుజామున మూడు గంటలకి బయలుదేరదాం అనుకున్నామండి. సో నేనైతే అర్ధరాత్రి ఒంటి గంటకి లేచి ఇల్లంతా ఊడ్చుకొని తుడుచుకొని అలాగే నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్నాను. సో మనం ఏ డివోషనల్ ప్లేస్కి వెళ్ళినా ఇంట్లో ముందుగా మంచిగా పూజ చేసుకొని స్టార్ట్ అవుతాం కదా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలా ధూపం వేశానండి. నార్మల్గా దీపం పెడతాను, కాకపోతే ఏంటంటే ఈ మధ్య తులసమ్మ సైడ్ ఎక్కువ గాలి రావడం వల్ల దీపం పెట్టిన వెంటనే దీపం కొండెక్కుతుంది. సో అందుకోసం అనేసి ఇలా ధూపం వేసేసి ఇంకా తులసమ్మ కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా నైటే ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పెయిర్ బట్టలు కూడా పెట్టుకున్నాను అండ్ బెడ్షీట్స్ కూడా పెట్టేశాను బ్యాగ్లో. ఎందుకంటే ఇన్ కేస్ దర్శనం లేట్ అయితే నైట్ అక్కడే స్టే చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి టెన్ థర్టీ దాటితే మనకి కొండ దిగడానికి ఛాన్స్ ఉండదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా పెట్టేశాను. ఇంకా నేను దర్శనంకి వెళ్ళినప్పుడు శారీ కట్టుకుందామని చెప్పేసి శారీ కూడా తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే మేము తిరుమలకి వెళ్ళంగానే రూమ్స్ తీసుకునే ప్లాన్ ఏం లేదండి. సో ఇంకా రూమ్స్ తీసుకోకపోతే శారీ కట్టుకోవడం కష్టం కదా అని చెప్పేసి ఇంకా డ్రెస్సెస్ అవన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకొని ఇంకా ఇంట్లో స్విచ్ బోర్డ్స్ గ్యాస్ అన్నీ చెక్ చేసుకొని ఇంకా కన్నయ్య దగ్గర నమస్కారం చేసుకొని వెళ్ళొస్తాం కన్నయ్య అని చెప్పేసి ఇంకా కిందికైతే వచ్చేసాం. సో మేము ఏదైనా కొంచెం లాంగ్ డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినామంటే మస్ట్ అండ్ షుడ్గా ఇలా కార్కి పసుపు కుంకుమ వేసి అలాగే టైర్స్ దగ్గర అంతా కూడా నిమ్మకాయలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి జర్నీ స్టార్ట్ చేస్తాం. సో మా జర్నీ ప్లానింగ్స్ ఏంటంటే ఇప్పుడు నవరాత్రులు కదా, సో ఇక్కడ ప్రొద్దుటూరులో దసరా బాగా జరుగుతుంది కదా, మిస్ అవ్వకూడదు అని చెప్పేసి సో బ్రహ్మోత్సవాలలో బ్రహ్మాండ నాయకుడి దర్శనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నైట్కి అంతా వచ్చేయాలని ప్లాన్ చేసాం. అలా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మా జర్నీని అయితే స్టార్ట్ చేసామండి. ఎర్లీ మార్నింగ్ జర్నీ కదా, చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపించింది.
ఇంకా అర్ధ కిలోమీటర్.
రైల్వే కోడూరు క్రాస్ అయిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి ఒక డాబా దగ్గర ఆగామండి. ఇక్కడ నేచర్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా అనిపించింది. అందులోనూ మార్నింగ్ వైబ్స్ కదా, ఎంత బాగుందో.
టిఫిన్ చేసే స్పాట్ అయితే భలే బాగుందండి. పక్కనే అరటి తోట, మామిడి తోట, అలాగే ఆపోజిట్లో ఇలా రైల్వే ట్రాక్ చూడడానికి భలే బాగా అనిపించింది. ఇంకా మంచిగా టిఫిన్ చేసేసి ఇంకా మళ్ళీ మా బ్యూటిఫుల్ జర్నీని స్టార్ట్ చేసాం. వే భలే ఉంది కదా.
కృష్ణ జగన్నాథ్.
సో ఫైనల్లీ తిరుపతికి అయితే రీచ్ అయిపోయామండి. ఆపోజిట్లో ఉన్న కొండను చూస్తుంటే నాకు ఏదో ఒక తెలియని హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడేమో మీకు ఒక బ్రిడ్జ్ లాగా అనిపిస్తుంది కదా కొండపైన, అదేంటంటే మొదటి ఘాట్ రోడ్లో ఉన్న మాల్వాడి గుండెం వంతెన అండి. సో ఆ వంతెనకి లైటింగ్ సెటప్ చేశారు. నైట్ టైమ్స్ వస్తున్నప్పుడు చూడడానికి మాత్రం భలే ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే మీరు చూసేయచ్చు.
మాది మనకు ఉంది కదా బిచ్చగాడు సినిమా ఉంది కదా ఒకటి, అది ఆ, చూసినావు కదా.
వీడేనా
ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ అంటే అక్క
అలా అనుకున్నాడు కదా Tanishq గాడు. ఇట్లా గుర్తొస్తాగా నాకు కూడా గుర్తురాలేదు సినిమా చూస్తున్నాను నాకే.
ఏం సినిమారా?
ఆ బిచ్చగాడిది వచ్చింది కదా అది కుంబేరా కుంబేరా కుబేరా కుబేరా.
బిచ్చగాడు కాదు అది, కుంబేరా కాదు, కుబేరా. ఈడ ఈడే ఈడే ఈ రోడ్డు మీదనే.
ఆ స్టార్టింగ్ స్టార్టింగ్ వాడికి యాక్సిడెంట్ అయ్యింది దీన్ని.
ఈడే ఈడే షూటింగ్, ఈడే పడిపోతాడు యాక్సిడెంట్ అయ్యి.
నేను దిగాలమ్మా చెకప్కి.
అప్పుడే కాదులే ఇంకా
అదే ఇక్కడే.
సో అలా అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ప్లేస్కి రాగానే నాకు ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది. ఎందుకంటే స్వామివారి నామాలు, శంకు చక్రాలు, ఈ కొండ, ఈ ప్లేస్ని చూస్తే మాత్రం ఎంత హ్యాపీ ఉంటుందో.
ఇన్నేమా ఈయనేనా ఈయనేనా కాదా?
ఇక్కడ ఘాట్ రోడ్స్లో వెళ్తున్నప్పుడు కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు కనిపిస్తాడు. మీలో ఎంతమందికి ఇక్కడ స్వామివారి రూపం కనిపిస్తుందో కామెంట్స్లో షేర్ చేయండి. మనసుతో చూడండి, ప్రతి ఒక్కరికి కనిపిస్తాడు. ఇంక ఇక్కడ నుంచి మనం తిరుమలకైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ నుంచి నేను చెప్పడానికి నాకు మాటలు కూడా లేవు, ఎంత అద్భుతంగా ఉందో మీరే చూసేయండి.
కానీ తీసానా?
ఇప్పుడు ఆడే పోతాం.
సో అలా తిరుమలకి రీచ్ అయిపోయామండి. తిరుమలలో ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ నియర్ బైగానే డార్మెంటరీస్ ఉంటాయండి. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా దర్శనానికి వెళ్తున్నాం. సో మేమేం ఎక్స్పెక్ట్ చేసామంటే బ్రహ్మోత్సవాలు కదా, చాలా మంది క్రౌడ్ ఉంటారు, దర్శనానికి చాలా టైం పడుతుందేమో అనుకున్నాం. So for the first time నేను తిరుమలలో క్రౌడ్లెస్ తిరుమలని చూసానండి. బస్సెస్ ఫ్రీగా ఉన్నాయి, రోడ్స్ ఖాళీగా ఉన్నాయి. సో క్యూ లైన్స్ కూడా చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, చాలా ఫ్రీగా ఉన్నాయండి క్యూ లైన్స్. అండ్ మాకు దర్శనం వన్ అండ్ హాఫ్ అవర్లోనే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ కంపార్ట్మెంట్స్లో కూడా కూర్చోలేదు, డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాం. అండ్ దర్శనానికి వెళ్ళే క్యూ లైన్స్ కూడా ఒక అద్భుతం లాగా జరిగిందండి. అదేంటంటే శ్రీవారి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ క్యూ లైన్స్లో పంపించారు. ఆ క్యూ లైన్స్ ఏంటంటే మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశారండి. అలా వెళ్తూ ఉంటే అసలు ఎంత బాగా అనిపించిందో.
లాస్ట్ ఆడికి పోతే వాడు ఏమన్నాడు తెలుసా, బాబు నీకు దర్శనం లేదు బాబు, నేను వెళ్ళిపో అన్నాడు రిటర్న్ ఇంటికి.
ఓకే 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 ఓకేలే బ్రదర్. అయితే బ్లూ ప్రింట్ ఏదైనా కా అమౌంట్ పంపించారా?
ఇప్పటి వరకు మీరు బయట చేసిన పూలలంకారమే చూసారు కదా, ఇక శ్రీవారి ధ్వజస్తంభం ముందు చేసిన పూలలంకరణ అయితే కళ్ళు తిప్పుకోలేమండి. ఎన్ని రకాల పూలతో చేశారో. అలాగే శ్రీవారి కళ్యాణం క్యూ లైన్స్ కూడా ఎంత బాగున్నాయో. ఎంతైనా శ్రీ వెంకటేశ్వర స్వామి వైభోగమే వేరండి. ఇంకా స్వామివారి దర్శనం అయితే అసలు ఎంత బాగా జరిగిందోనండి. జనాలు లేకపోవడం వల్ల గర్భగుడిలో నార్మల్గా నెట్టేస్తూ ఉంటారు కదా, అస్సలు అలా నెట్టేయట్లేదు. బట్ వెనకాల వాళ్ళ కోసం ముందర వాళ్ళు కదలాలి కదా, అలా కదిలి రావాల్సిందే. సో ఇంకా మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలాసేపు చూసాను స్వామివారిని, ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంకా ఇక్కడికేమో కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాం. కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి కర్పూరం వెలిగించాం. ఇంకొక ఆవిడ నాకు పిండి దీపం కూడా ఇచ్చిందండి. పిండి దీపం కూడా వెలిగించాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెంకమాంబకి అన్నప్రసాదం కోసం వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఇంక ఇక్కడ పక్కనే కడప దోశలు ఉన్నాయని తెలిసి దోశలు తినడానికి వచ్చాం. ఇంకా దోశలు తినేసి షాపింగ్కి అయితే వెళ్ళాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మ అయితే షాపింగ్కి వెళ్తున్నాం
తిరుమలలో తిరుమల షాపింగ్.
తిరుమలలో తిరుమలలో షాపింగ్.
ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా,
వీటిలో డిజైన్స్ వస్తాయి.
దేనికి నావి?
వీటి డిజైన్స్ వస్తాయి ఒక్కో దాంట్లో ఒక్కోటి.
రా Tanishq.
ఎక్కువైందా?
ఏం లేదులే.
అలా ఫుల్గా షాపింగ్కి తిరిగేసి నెక్స్ట్ అయితే ఒక పార్క్కి వచ్చామండి. తిరుమలలో పార్క్ చాలా బాగుంటాయి, బట్ వెళ్ళిన ప్రతిసారి అనుకుంటాం వెళ్దామని, బట్ కుదరదు. ఈసారి అయితే మంచిగా వెళ్ళి కొంచెం సేపు టైం స్పెండ్ చేసాం.
Tanishq ఏం మిస్ చేసుకోవద్దు.
పొద్దునైతే ఎండ, రాత్రి చలి. ఏమంత లేవు.
ఏం వేస్ట్ అసలు అవి.
మనం గోబీ రైస్ తిన్నాం చూడు, ఆడ దోశలు బ్రహ్మాండంగా ఉంటాయి.
మా ఇంటికి పోయినాక మన ఇద్దరం గేమ్ ఆడదాం, లూడో కానీ ఇది కానీ.
సరే రా, ఇంకా అక్కడికి వెళ్దాం.
అలా లైట్ ఫీల్ టైం వరకు పార్క్లో ఉండి నెక్స్ట్ అయితే ఆలయ ప్రాంగణం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ స్వామివారు మాడ వీధుల్లో హంసవాహనంపై వస్తారు. సో ఇంకా గ్యాలరీస్ అన్నీ ఫుల్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ఆలయ ప్రాంగణం దగ్గరికి అయితే వచ్చేసాం.
ఆలయ ప్రాంగణాన్ని సన్ రైజ్ టైంలో కానీ సన్సెట్ టైంలో చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము సన్సెట్ టైంలో వచ్చాం. చూడండి, ప్రతి చోట లైటింగ్స్తో ఎంత బాగుందో చూడ్డానికి మాత్రం భలే అనిపించింది.
వాహనం వస్తుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చుందాం.
ఇది తేరువే.
ఏమో నాకు ఫోటోలో ఎట్లా తెలుస్తాయి.
సో మేమైతే గ్యాలరీస్ దగ్గరికి వచ్చామండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అని ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి స్వామివారి మాడ వీధుల్లోకి వస్తారు. ఇక్కడ మనకి ఒక అడ్డుతెర ఉంది కదా వెంకటేశ్వర స్వామి, అక్కడి నుంచే స్వామివారు వస్తారు.
హంస అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఒక తాత్వికమైనటువంటి స్వరూపం. మన లోక వాగ్భావన చేతనే ఆ హంసతత్వం, ఆ అభయ కరుణ అద్భుతమైన ప్రాకృత రూపుడు హంసతత్వం హంసావతారంలో పరమైనటువంటిది, ఏది శాశ్వతమైనటువంటిది, దానికి అధ్యయనం కావాలి. అందుకనే సాంగంగా అధ్యయనం చేసినటువంటి వారు ఆ బ్రహ్మతత్వాన్ని వారు. ఈ వెంకటాచల క్షేత్రంలో ఈ రోజున ఆ పరమాత్మ సకల విద్యలను, విద్య అంటే ఇక్కడ చతుర్వేదములు, ఋగ్వేద యజుర్వేద సామవేదములు, వేద అంగములు, శిక్ష వ్యాకరణ ఛందో నిరుక్త జ్యోతిష కల్పసూత్రములు, ఇలాగ ఈ విద్య ఇది అవగాహన చేసుకోవడానికి పరమాత్మ తత్వాన్ని ఆ ఉపనిషత్ విద్యల శేషాద్రి శిఖరాలలో ఈ కిందిని జాతం శ్రీరా ఆ వేద వేదులు వేదాంత వేదులుగా కూడా పిలువబడటం జరిగి ఉదయాన్నే మనకు రాత్రి కూడా పెద్ద శేషవాహనం, చిన్న శేషవాహనం, ఆయా ఒక కవచధారణ చేసినటువంటి వ్యక్తిని రక్షిస్తాడో మనకు రక్షణగా ఏ విధంగా అయితే ఉంటుందో అహర్నిశ నారాయణ హరే నలినాయతాక్ష నీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక.
శ్రోత్రేషు పుంసామృతం క్షరంతి తన తిరుమల తిరుమాడ వీధిలో ఊరేగుతూ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. స్వామివారి యొక్క అవతారాలన్నీ కూడా ముఖ్యంగా ఆశ్రితులను కాపాడడానికి. అది మాత్రం కాదు, భక్త వత్సల భక్తుడు కూడా మంచి జ్ఞానాన్ని పొంది తనను ఆశ్రయించి తనను శరణాగతి చేసి భక్తి ప్రపత్తులతో ఎవరైతే కొలుస్తారో
చూడు, అసలు ఎక్కడ చూడాలో అర్థం కావడం లేదు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలైతే అంగరంగ వైభవంగా జరిగాయండి. అలా మలయప్ప స్వామి మాడ వీధిలో తిరుగుతూ ఉంటే రెండు కళ్ళు సరిపోవండి. ఇంకొన్ని కళ్ళు ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క మలయప్ప స్వామి వస్తూ ఉంటే స్వామివారు అలా నడిచి వస్తున్నారేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక పక్కేమో కోలాహలంగా కోలాటాలు, ఆలయ ప్రాంగణం, ఏనుగులు ఇవన్నీ కూడా చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. నిజంగా బ్రహ్మోత్సవాలలో బ్రహ్మాండ నాయకుని దర్శనం ఓ అదృష్టమనే చెప్పాలండి. ఇంకా తిరుమల మొత్తం ఇలా అంతా కూడా లైట్స్తో డెకరేట్ చేశారు, పువ్వులతో డెకరేట్ చేశారు. చూడ్డానికి ఎంత బాగుందో అండి. సో నిజంగా నాకైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి రావాలనిపించలేదు, ఎంత బాగుందో తిరుమల అంతా కూడాను. బట్ ఏంటంటే ఇక్కడ ప్రొద్దుటూరులో దసరాను మిస్ అవుతామని చెప్పేసి ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయ్యాం. వస్తూ వస్తూ ఇంకా ఇక్కడేమో మిర్చి బజ్జీ అలాగే ఇంకా టీ తాగేసి టెన్ థర్టీ దాటితే మళ్ళీ మనకి కొండ దిగనివ్వరని చెప్పేసి మేమైతే ఇంకా బ్యాక్ టు హోమ్ రిటర్న్ అయ్యామండి. చూసారా తిరుమలని మొత్తం కూడా లైట్స్తో డెకరేట్ చేశారు, చూడడానికి చాలా బాగా అనిపించిందండి.
నడుస్తున్నట్టు నడుస్తున్నారు అంటే
పునర్దర్శన ప్రాప్తిరస్తు, మళ్ళీ నీ దర్శనాన్ని త్వరగా కల్పించు స్వామి అని చెప్పుకొని ఇంకా కొండ దిగుతున్నామండి. తెల్లవారుజామున మూడు గంటలకి స్టార్ట్ అయినా మేము మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటలకంతా ఇంటికి చేరుకున్నాం.
బస్ అయినా ఇంతవరకు రాదులే.
ఎందుకు నడుచుకుంటాను? బస్సులు పెట్టినారు.
ఫ్రీ సుధా
లేదు లేదు లేదు, నాకు పై బండ బస్సులు ఫ్రీ కాదు.
బండ బస్సులు ఫ్రీ కాదులే, ఫ్రీ కాదు, కిందకి ఫ్రీనే కదా, కిందికి ఫ్రీనేనా?
అలా కొండ దిగుతూ కింద తిరుపతి చూస్తే ఎంత బాగుందో కదా. ఇప్పుడు నెక్స్ట్ మాల్వాడి గుండం వంతెన వస్తుంది చూడండి. లైటింగ్ సెటప్ ఎంత బాగా చేశారో, చాలా చాలా బాగుంది.
అలా తిరుపతికి అయితే వచ్చేసామండి. తిరుపతిలో డిన్నర్ టైంకి the best tiffin పాయింట్ని ఒకటి రెఫర్ చేస్తాను. శ్రీ వినాయక పుల్కా పాయింట్ లీలా మహల్ సెంటర్లో ఉంటుందండి. ఇక్కడ మీరు ఒక్కసారి పుల్కాస్ తిన్నారంటే తిరుపతికి వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఈజీగా పర్ పర్సన్ టెన్ పుల్కాస్ తినేసేయచ్చండి. కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. టమోటా కర్రీ, కాజు కర్రీ, అలసందల పులుసు, అలాగే పాలక్ పన్నీర్ కర్రీ కూడా ఇస్తారు. తిరుపతికి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. అలా బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయండి. వెంకటేశ్వర స్వామికి శతకోటి ధన్యవాదాలు చెప్పుకున్నాను. ఇంకా మలయప్ప స్వామి దర్శనం అయితే ఓ అద్భుతమని చెప్పొచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఇవాల్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. And ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.